నమస్తే, నా పేరు Madhusudhanrao, agriculture consultant. Organic agriculture channel వీక్షిస్తున్న రైతు దేవుళ్ళందరికీ నా నమస్సుమాంజలి. ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పేట మండలం శ్రీరాంపురం గ్రామంలో మన మట్టపల్లి ప్రసాదరావు గారి తోటలో ఉన్నాం, ఆయిల్ పామ్లో ఉన్నాం. అయితే ఇప్పుడు ఆ ప్రసాద్ గారు నాకు 6 నెలల క్రితం 7 నెలల క్రితం పరిచయం అయ్యారు ఫోన్లో. నేనైతే ఇక్కడికి విజిట్ రాలేదు, కానీ మనం ప్యాకేజ్ అంతా పంపించడం జరిగింది. వాడిన తర్వాత రిజల్ట్స్ బాగానే ఉన్నాయి, కానీ బట్ ఇక్కడ ఇంకా కొన్ని సంస్థాగత లోపాలు ఉన్నాయి. అంటే నేను రాలేకపోయినందుకు నన్ను ఆయన క్షమించాలి, ఎందుకంటే ఈ లోపాలు కూడా సరి చేసుకుంటే ఇంకా బాగుండేది. ప్రస్తుతానికి ఈ సరౌండింగ్ ఉన్న వాటన్నిటికంటే కూడా ఇది చాలా బాగుంది. కానీ ఇక్కడ వాటర్ ఎక్కువ అవటం వల్ల కొన్ని లోపాలు కనిపిస్తున్నాయి. మెయిన్ బోరాన్ లోపం కనిపిస్తుంది. ఇంకోటి ఆ గెల్ల కూడా కొంచెం విగర్ తగ్గింది అనమాట. ఇంకా బాగుండే, ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా గెల అనేది నేరేడు కాయ నేరేడు పండు రంగులో ఉండాలి.
అవునండి.
అంత డార్క్ కలర్ లేదు ఇక్కడ. గెలలు మీకు సైజు వస్తున్నాయి, మీరు కంపేరిటివ్లీ మిగతా వాళ్ళతోటి పోల్చుకుంటే బాగానే వస్తున్నాయని మీరు సంతోషపడుతున్నారు, కానీ ఆ సంతోషం నాకు లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీరు ఆ నీళ్ళు ఎక్కువ పెట్టడం వల్ల అలా జరుగుతుంది అనమాట. ఎందుకంటే మనిషి పొట్టలో నీళ్ళు నిండా ఉంటే మనం ఆహారం తీసుకోలేదు కదా, దానివల్ల ఆ ప్రాసెస్ తగ్గుతుంది, ఆ ఫోటోసింథసిస్ అనే ప్రాసెస్ తగ్గుతుంది అనమాట.
అదేలే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు కింద నుంచి వాటర్ ఇస్తారు, అది ఆకులోకి వస్తుంది.
హ్మ్.
ఆకులోకి వచ్చి అక్కడ ఫోటోసింథసిస్ సన్లైట్ సహాయంతో మీరు ఇచ్చిన ఫుడ్ అదంతా ఆకులోకి వస్తుంది. ఆకు మనకి ఫ్యాక్టరీ మొక్కకి, మళ్ళీ అది వెనక్కి ఇస్తుంది అక్కడ ఫుడ్ తయారు చేసి ఆ ట్రంక్ నుంచి మళ్ళీ అగైన్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది అనమాట ప్రాసెస్ అది.
హ్మ్.
బట్ ఏమవుతుందంటే ఇక్కడ ఆ ప్రాసెస్లో కొన్ని తప్పులు జరుగుతాయి. ఎందుకంటే వాటర్ దాన్ని నిండా ఉండటం వల్ల పూర్తి పెర్ఫార్మెన్స్ ఉండదు. తెల్లదోమ ఇప్పుడు మీరు 2 నెలల క్రితం వాడిన దానిలో కొంత కనపడుతుంది, ఇందులో దాదాపుగా ఏమి కనిపించట్లేదు. అది ఆటోమేటిక్గా పోద్ది, అది వేరే విషయం అనుకోండి. ఇంకా మీరు వాటర్ తగ్గిస్తే ప్రసాద్ గారు ఇంకా మంచి రిజల్ట్స్ తీసుకురావచ్చు.
హ్మ్.
ఇందులో మీరు ఒక ఐడియల్ చాలు సరిపోద్ది.
రోజుకో గంట సరిపోద్దంటారండి వాటరు? అంటే యాక్చువల్‌గా 3 పెట్టామండి ట్రిప్పర్స్. అవి స్ప్రింక్లర్స్ 3, 3 పెట్టాం.
ఓకే,
అంటే మొత్తం కంప్లీట్ చుట్టూ తడవాలి కదండీ! దానికోసం పెట్టామనమాట.
చుట్టూ తడవాల్సిన అవసరం లేదు, చాలా రాంగ్ కాన్సెప్ట్.
ఆ!
మీరు ఇప్పుడు ఆ రెండింటి మధ్యలో వేసుకున్నా కానీ ఆ వాటర్ తీసుకుంటే చక్కగా లాగేసుకుంటుంది.
ఆహా!
ఇది తెలియకనే తెలంగాణలో చాలామంది రైతులు ఏంటంటే సరిపోద్ది, రెండింటికి మధ్యలో ఒక డ్రిప్ సరిపోద్ది.
ఒక ట్రిప్ సరిపోయింది కదా సార్.
సరిపోద్దండి.
తెలంగాణలో చాలామంది రైతులు చేస్తున్న పొరపాటు ఇదే. వాళ్ళు కంపెనీల వాళ్ళకి తెలిసి చెప్తున్నారు, తెలియ చెప్తున్నారు, కానీ చుట్టూ దడవాలి, ప్రతి దగ్గర దడవాలని చెప్తున్నారు. మీరు ఎప్పుడు కూడా మొదల దగ్గర నుంచి ఆకు సగం నుంచి బయటకే వాటర్ ఉండాలి. మీరు ఒక డ్రిప్ చాలు,
గెల తడవకూడదు.
గెల తడవకూడదు, మొక్క మొదలు తడవకూడదు. దానివల్ల కొన్ని జబ్బులు వస్తాయి. వాటర్ ఎక్కువైనందువల్ల మనం ఇందాక అనుకున్నట్టు మనకి దిగుబడులు మాత్రం తగ్గిపోతుంటాయి, డిక్రీజ్ అవుతాయి.
అదే సో తగ్గిస్తామండి వాటర్.
అది మీరు అది పాటించండి. మీరు ఏమన్నా చెప్పదలుచుకుంటే మన పరిచయం ఎలా జరిగింది దాని గురించి మీరు ఆ రైతులకు ఒక మెసేజ్. మిగతా రైతులు కూడా చాలామంది కెమికల్ వేలో వెళ్ళి వాళ్ళ భూములు పాడు చేసుకుంటున్నారు, వాళ్ళ ఆరోగ్యాలను పాడు చేసుకుంటున్నారు, వాళ్ళ పంటను పాడు చేసుకుంటున్నారు. మెయిన్ సరిపడా రిజల్ట్స్ రావట్లేదు.
అవునండి, అవును అవును.
ఎందుకంటే ఈ కెమికల్స్ వాడటంలో ఏమవుద్దంటే యాంటగోనిస్టిక్ ఎఫెక్ట్ అనేది జరుగుతుంది. ఒక కెమికల్ ఎక్కువైతే ఇంకో కెమికల్ని తొక్కేస్తుంది, దానివల్ల ప్లాంట్లో ఇన్బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు ఇందాక మనం వెళ్ళాం కేశవరావు గారి తోటలోకి, అందులో జింకు లోపం ఉంది, మ్యాంగనీస్ లోపం ఉంది, బోరాన్ లోపం ఉంది, అన్ని రకాల లోపాలు ఉన్నాయి.
Nutrients problem.
ఇన్ని లోపాలు రావడానికి కారణం ఏంటంటే వాళ్ళు వేసే కాంపోనెంట్లో ఏదో ఒకటి ఎక్కువ అవుతుంది. ఎస్పెషలీ ఫాస్ఫరస్ బాగా ఎక్కువ అయితే మన సాయిల్స్లో ఇప్పటివరకు ఫాస్ఫరస్ రిచ్గా ఉంది, మళ్ళీ ఫాస్ఫరస్ ఇస్తున్నాం, అదేమో కింద ప్రెసిపిటేట్ ఫామ్లో పెరిగిపోద్ది, పోషకాలను మొక్క అందేని.
అదే
సో మనం అది కొంచెం తగ్గిస్తే బెటర్. మనం ఆర్గానిక్ వేలో వెళ్ళటం వల్ల ఈ ఉపయోగాలు జరుగుతాయి.
అదే
మన భూమి మన స్వాధీనంలో ఉంటుంది, మన మొక్క మన స్వాధీనంలో ఉంటుంది, మన పంట మన స్వాధీనంలో ఉంటుంది.
అవునండి. అదే అదే ఇప్పుడు అదే రవి నువ్వు అన్నావు కదా ఉందన్న అంటే ఇగో ఇవి చచ్చిపోతాయి, చచ్చిపోయినప్పుడు ప్రాబ్లం ఉండదు అంతేనండి.
ఒకవేళ ఇది బతికున్నా ఇన్యాక్టివ్గా ఉంటుంది.
అంటే అది
ఇప్పుడు మనకి ఎలా తెలుస్తుందంటే ఇలా లేపినప్పుడు ఎగురుతాయి,
హ్మ్. ఇదిగో.
ఎగిరినాయి కదా అంటే దీనికంటే స్పీడ్గా ఎగురుతాయి మనం ఫుడ్ తినకపోతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది చచ్చిపోవాలంటే ఈ ఆకును పీల్చాల్సిందే. ఆకును పీల్చిన తర్వాత చచ్చిపోతాయి అనమాట. చాలా చోట్ల మనకు చచ్చిపోయే కనిపిస్తున్నాయి.
అదేలే.
ఇక్కడైతే జీరో చూడండి.
హ్మ్.
తెల్లగా ఉన్నా కానీ దాంట్లో దానికి సంబంధించిన ఎఫెక్ట్ ఏం అవ్వదండి ఆకు, అంతే కదండి. దాంట్లో ఏముండవు.
మీకు ఒకటి దీన్ని చచ్చిపోయే ముందు వచ్చే లక్షణం ఏంటంటే బతికున్నప్పుడు దీనిపైన మంచి జిగురు ఉంటుంది.
హ్మ్.
చచ్చిపోయే ముందు ఆ జిగురు పోద్ది. ఫస్ట్ జిగురు పోయిన తర్వాత ఆటోమేటిక్గా అది చచ్చిపోద్ది.
ఇప్పుడు ఏంటో దీనికి ఏరుకి మోనో కట్టియటం అయంటే చేస్తారు కదా!
చెప్తాను అక్కడ. ఇప్పుడు ఇక్కడ చూడండి మీరు, ఫుల్ డ్రై, ఎక్కడా బతికిలేదు, ఎక్కడా జిగురు కానీ బతికి కానీ లేదు.
హ్మ్. హ్మ్.
సో అది సేఫ్ అండి.
ఇది సేఫ్, 100% సేఫ్. ఓకే, అలా
అంటే ఇప్పుడు ఇట్లా ఇట్లా ఉన్నంత మాత్రం కంగారు పడే పని లేదు ఇలా ఉంటే.
ఏం లేదు. దీన్ని మాత్రం మీరు నెగ్లెక్ట్ చేయండి, ఇబ్బంది లేదు. ఇంకోటి మన తోటకి 1 ఇయర్ పాటు ఇది ఏం చేయలేదు. ఒకవేళ మొక్క వచ్చి వాలినా కానీ మనం ఇచ్చిన కాంపోనెంట్స్ వల్ల దాని అంతా తిని చచ్చిపోతూ ఉంటుంది అంతే.
హ్మ్.
అది దాన్ని మనం పట్టించుకోవద్దు. దానికి మీరు అడిగారు ఇప్పుడు క్వశ్చన్, వేరు మందు కట్టమని. వేరు మందు అనేది కడితే ఏమవుతుందంటే మనకి మిత్ర పురుగులు కూడా పోతాయి.
హ్మ్.
ఇప్పుడు ఇది ఈ పామ్ ఆయిల్కి క్రాసింగ్ చేసే పురుగు ఒకటి ఉండాలి, అది ఎసెన్షియల్.
అవును.
దాన్ని ఎల్డోబియస్ కామరునికస్ అంటారు.
హ్మ్.
ఆ పురుగు కూడా చచ్చిపోయిన తర్వాత మీకు క్రాసింగ్ జరగక దిగుబడులు తగ్గిపోతాయి.
అవునవును.
ఓకే, మీకు హెల్దీగా ఉన్న దగ్గర ఎలా ఉంటాయి ఆ పురుగులు అనేది చూపిస్తాను. బహుశా మన ప్రసాద్ గారి చేలో కూడా పట్టుకోవచ్చు వాటిని, చూద్దాం, we will try. ఇమీడియట్గా వచ్చిన మేల్ బంచెస్ దగ్గర అయితే అవి దొరుకుతాయి అన్నమాట. చూడండి ఇందులో ఎన్ని పురుగులు ఉన్నాయి.
మగ
హ్మ్.
మగ మగ గెల నుంచి ఇది ఆడగెలకి ఫలదీకరణం చేస్తుంది.
అవును. ఎన్ని ఎన్ని పురుగులు. హ్మ్.
ఓకే,
అదే క్రాసింగ్ అంటాం కదా మనం, అదే
అవును. అదే. అదే. అదే.
మీరు కెమికల్స్ వేరు కట్టడం వల్ల ఇవి చచ్చిపోతాయి, వీటితో పాటు ఈ దోమలతో పాటు.
హ్మ్. క్రాసింగ్. అవునవును.
ఇంకోటి అది టెంపరీ ప్రాసెస్, పర్మనెంట్ కాదు అది.
అదేలే.
ఇప్పుడు ఆ మందు పవర్ పనిచేసిన 10-15 రోజులు మాత్రమే మీకు ఆగుతుంది, దాని తర్వాత మళ్ళీ వచ్చి కూర్చుంటుంది అక్కడ.
దోమ ఆగిద్ది. అవును.
ఇంకోటి మీరు ఇప్పుడు కట్టిన దానికంటే ఎక్కువ పవర్ఫుల్ మెడిసిన్ వాడాలి మళ్ళీ దోమ కంట్రోల్ అవ్వాలంటే.
హ్మ్. అవును.
ఎందుకంటే పెస్ట్ రెసిస్టెన్స్ కెపాసిటీ అనేది పెంచుకుంటుంది అది, సహజసిద్ధంగా మనకు శత్రు పురుగుల్లో ఉంటుంది అది.
హ్మ్. అవును.
బట్ మనం ఇలా చేయటం వల్ల ఏమవుద్దంటే మనకి మిత్ర పురుగులు పెరుగుతాయి, సాలి పురుగులు, డ్రాగన్ ఫ్లైలు ఇవన్నీ తినేస్తూ ఉంటాయి.
హ్మ్. అవును.
అక్కడ ఎగురుతుంది చూసారా తూనీగా, ఓకే, అవి వీటిని తింటూ ఉంటుంది, రసం పీల్చే పురుగులు తింటుంటాయి, అలాగే సాలి పురుగులు తింటూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవి ఉంటే మంచిదేనండి.
అవి ఉండాలి కూడా, అది ప్రకృతి.
హ్మ్.
ఓకే, వాటి సహాయం మనం తీసుకుంటే మనం వీటిని కంట్రోల్ చేయడం చాలా ఈజీ అవుతుంది.
మేమేంటంటే ఇప్పుడు సాలిపురుగులు ఎట్టేస్తాయి కదా! ఇయ్యేంటో చేస్తాయి అని చెప్పి ఆటిల్ని ఇది చేయటం.
చాలా పెద్ద తప్పండి అది, ప్రకృతి అది.
హ్మ్.
సాలి పురుగు మీరు సృష్టించింది కాదు కదా.
న్యాచురల్గా వచ్చినట్టు మనం ఏం చేయాల్సిన అవసరం లేదు.
అవి మిత్ర పురుగులు అంటారు. అలాగే మిత్ర పురుగులు అనేది వాటిని మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మనం మిత్ర పురుగులను పెంచుకుంటే శత్రు పురుగులను చంపడం మనకి ఈజీ అవుతుంది, మనకు ఒక సోల్జర్స్ లాగా అవి ఉపయోగపడతాయి. ఆ తర్వాత మనం వేసే ప్రాక్టీసెస్ వల్ల ఆటోమేటిక్గా అవి చచ్చిపోతాయి అన్నమాట. ఇప్పుడు మీరు చూసారు రెండు ఆకులు, ఒక ఆకులో పురుగు ఉంది, ఒక ఆకులో శాంతం చచ్చిపోయింది కదా.
హ్మ్. అవును.
దీనికి వేసి ముందేసి కూడా 2 నెలలు, 2 months back వేసేవాడిని.
అలాగే క్రమేపీ చచ్చిపోతాయి. 2 months back వేసారు. అదే ముందు ప్రీవియస్గా వేసిన దానికి 6 నెలల కిందట వేసిన దానికి అసలు ఇవే లేవు,
లేదు,
హ్మ్.
కంప్లీట్ పోయినాయి. అది మీరు చూశారు, చిన్న డిఫరెన్స్.
అవును.
ఓకే,
ఆయన అడిగితే ఆయన తవ్వి చూడమన్నారండి. తవ్వి చూస్తే లోపలంతా పాసి పాసిగా ఉందండి, అంత కంప్లీట్గా గ్లానోడర్మా వచ్చిందండి.
గ్యానోడర్మా.
దానికి ఇక పెద్ద మొక్క అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఏమైనా కంట్రోల్ కాకపోవచ్చేమో అని అన్నారు ఆయన. ఆయన ఇంకేం చాలా రెమెడీ చెప్పారు కానీ నా ప్రాసెస్ నా వల్ల కాక మొక్క తీసేసి వేరే మొక్క వేసారండి.
ఓకే, మీరు అలా వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే ఇమీడియట్గా ఎండిపోయిన ఆకులు తీసేయాలి, ఆ మొక్కలో ఉంచకూడదు.
ఆయన చెప్పిన ప్రాసెస్ చేస్తే బతికేనేమో.
అప్పుడు ట్రీట్మెంట్ చేస్తే రికవర్ అయ్యే అవకాశాలు 90% ఉంటాయి.
ఆయన అదే అన్నారు, ట్రీట్మెంట్ ప్రాసెస్ చెప్పారు కానీ నీకు అంత ఓపిక లేక తీసేయండి. దానివల్ల వేరే మొక్క కూడా ఎఫెక్ట్ అవ్వడం చేస్తుందండి. అట్లా వచ్చిన మొక్క
మనం వాడే వాటికి రాదండి.
రాదండి అసలు మామూలుగా ఇన్
మీకు అది ఎప్పుడో గతంలో అటాక్ అయ్యి ఉంటుంది.
జనరల్గా
మనం బయలాజికల్ కంట్రోల్ ఏజెంట్స్ వాడుతున్నాం కాబట్టి
సడన్గా వచ్చిందండి. మా బాలకృష్ణ అదే అంటున్నాడు,
ఇది వాస్తవంగా గతంలో ఆఫ్ టైప్ మొక్క, ఇప్పుడు చూడండి రికవర్ అయ్యి మంచిగా వచ్చింది.
రికవరీ అయింది. అవును, ఇది తీసేయమన్నారండి వచ్చినప్పుడు వాళ్ళు రమ్మనండి ఆయన చెప్దాం. ఇది ఫీల్డ్ ఆఫీసర్ వచ్చి
మరి ఇప్పుడు మనకి దిగుబడి స్టార్ట్ అయింది కదా.
ఆ 18 మొక్కలు కూడా ఒక్కడు కూడా బీరు పోలేదండి, కంప్లీట్గా అన్నీ కూడా మీకు గెలలు వస్తున్నాయి.
ఇది గతంలో ఈ మొక్కలన్నీ కూడా ఆఫ్ టైప్ మొక్కల్లాగా ఉన్నాయి. ఇలాగ 18 మొక్కలు ఉన్నాయంట ప్రసాద్ గారికి. ఆ ఫీల్డ్ ఆఫీసర్ వచ్చి తీసేయమన్నారంట. ఎందుకంటే పాత లీఫ్ అరేంజ్మెంట్ చూస్తే మనకు తెలుస్తుంది అనమాట ఇది ఆఫ్ టైప్ లాగా ఉందని.
తీసేయమంటే నేను తీసేయలేదండి, తీసేయకుండా అలాగే ఉంచాను.
అది
అలాగే ఉంచడం వలన ఇవాళ ప్రతి బట్ట నుంచి గెలలు వస్తున్నాయండి.
చూడండి, చక్కగా గెలలు వస్తున్నాయి.
గెలలు వస్తున్నాయండి. చెట్టు కూడా హెల్తీగా పెరుగుతుందండి. ఇప్పుడు తీసేయడం ప్రిపేర్ అయ్యామండి ఒక రోజు.
అది మొక్క ఆఫ్ టైప్ అనుకోవాలా లేదా మనం మేనేజ్మెంట్ మిస్టేక్ అనుకోవాలా?
ఇప్పుడు ఈ ఫ్యూచర్లో ఈ గెలలో కొద్దిగా పెద్ద రావడానికి ఛాన్స్ ఉన్నాయండి.
డెఫినెట్గా పెరుగుతాయి.
సార్ ఒకటి చెబుతున్నారు, ఏం సార్ మట్టలు తీసేయమన్నారు మీ ఆ చెట్టుకి.
అదే ఏదైనా
మొన్న నాకు పెద్ద మొగ చెట్టు అనుకుని చూసా, దానికి 2-3 వరుసలు అంటే మట్టలు నరికేసేసి కంప్లీట్గా అన్నీ కూడా గెలలున్నా ఏం మేలున్నా ఫీమేల్ మొత్తం నరికేసేసి నరికేస్తే ఫ్యూచర్లో రావడం చేస్తుంది అంటున్నారు ఆయన.
డెఫినెట్ కన్వర్ట్ అవుతుంది. ఆల్రెడీ మీకు గెలలు స్టార్ట్ అయిందంటే అందులో మార్పు మొదలైనట్టే కదా.
అంటే ఆ మట్టలు 2-3 వరుసలు అంటే వరుసగా దాదాపు 10-15 ఉన్నాయి కదా, 12 ఉన్నాయి. ఒక 3 వరుసలు 2 వరుసలు తీసేసి కంప్లీట్.
కొన్ని మొక్కలు ఏంటంటే వివిధ కారణాల వల్ల వాటి మెటబాలిజం కోల్పోతాయి. వాటి మెటబాలిజం మనం యాక్టివేట్ చేస్తే ఆటోమేటిక్గా వస్తాయి.
అదే
మనం చేసినప్పుడు రాలేదనుకోండి అప్పుడు తీసేద్దురు, కానీ మీరు తొందరపడి తీసేయాల్సిన అవసరం అయితే లేదు.
అదే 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 ఇటు ఇటు అదే కొబ్బరి మొక్కలు ఇటు నుంచి స్టార్ట్ అవుతుంది. వేస్తే అది మరీ పెరగకుండా నల్లగా అయిపోయి గిడస పడిపోయినాయి. సర్లే తీసేసి మళ్ళీ ఒక మొక్క వేసామండి, సంవత్సరం అయింది చేసి మళ్ళీ ఇది కూడా అట్లాగే వస్తుంది. ఇది ఇక్కడ అవుద్దండి.
ఏ లేదు, రికవర్ అవుతుంది.
ఆ మొక్క అంటే బెటర్గానే ఉంది, తీసేసిన మొక్క అంటే చాలా బెటర్.
ముందు ఆ వాటర్ వెనక్కి జరపండి.
వాటర్ జరుపుతాడండి.
ఓకే, చూడండి ఇందులో ఎక్కడా కూడా మీకు తెల్లదోమ బతికలేదు.
వచ్చింది, నలుపు వచ్చింది కానీ బతకలా.
అవును,
మీరు ఎండలో పెడితే మెరుస్తూ ఉంటుంది, ఎండ తగలట్లేదు ఇక్కడ.
అండ్ అటు సూర్యుడు అటు ఉన్నాడు.
ఒకవేళ అది బతికుంటే మెరుస్తూ ఉంటుంది.
అదేలేదు.
అటు అటు తీసుకెళ్ళండి.
All this is died. ఇప్పుడు కొబ్బరి మొక్క ఇలా పెడుతున్నారు. పామాయిల్లో నాలుగో వంతే అవసరం కొబ్బరి మొక్కకి. ఇది కూడా ఎక్కువ బాగా పెద్ద
దాంతోపాటేనండి, దానికి కూడా డ్రిప్పర్ పెట్టామంటారా?
పెట్టండి. పెద్ద మొక్కకే రోజుకి 40 లీటర్లు 50 లీటర్లు అయితే చాలా ఎక్కువ కొబ్బరికి.
తీసేస్తారండి. అయితే
కొబ్బరి వాటర్ లివింగ్ కానీ వాటర్ లవింగ్ కాదు.
ఒక పని చేసి సరిపోద్దామనండి.
మీరు నీళ్ళు
ఇప్పుడు ఈ డ్రిప్ అటు పెడితే ఆ నీళ్ళు లాగా సరిపోతామండి.
సరిపోతాయి. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ లాగుతుంది అది, ఇది సరిపోద్ది.
లాగేస్తా
అది క్లోజ్ చేసేయండి, డమ్మీ చేసేయండి.
చేసేస్తానండి.
ఇంటర్ క్రాపింగ్ చేసినప్పుడు సన్లైట్ కోసం ఇది ఆటోమేటిక్గా పైకి వెళ్ళిపోద్ది. మీ గొడుగు షేప్ రాకుండా ఎక్కడ పోతుంది అది?
అవునండి, ఆటోమేటిక్గా వస్తుందండి. అదే
సింపుల్ లాజిక్ కదా. ఈ సృష్టిలో ప్రతి మొక్క కూడా సన్లైట్ కోసం పైకి సాగటం అనేది అలవాటు. వెళ్ళాలి, దాని అవసరం అది.
అదేలేండి.
ఇప్పుడు మనం బిల్డింగ్ పక్కన చూడండి, మొక్క కొబ్బరి మొక్క ఎంత ఎత్తు ఉంటుందో బిల్డింగ్ అంటే ఎత్తు వెళ్ళిపోద్ది.
అవును,
ఎందుకు? సన్లైట్ కోసం. సేమ్ అదే ప్రాసెస్లో ఇది పైకి వెళ్ళిపోద్ది. వాళ్ళు ఏంటంటే వాళ్ళ నాలెడ్జ్ అంతవరకు ఆగిపోద్ది.
అదేలేండి, వాళ్ళకి అంత టెక్నికల్గా అంత ఇది.
అది అది చెప్పండి.
సార్ ఇంకోటి అండి, ఇప్పుడు వచ్చే సమ్మర్ కదా, ఇప్పుడు దీనికి యాక్చువల్గా ఇవి పెట్టమన్నారు కానీ ఈ బతకట్లేదండి.
ఏ జనువులే మీరు ఎన్ని నీళ్ళు పెడితే ఏవి బతకవు.
మీకు చుట్టూ జనం పెట్టాను, తర్వాత
ఎన్ని నీళ్ళు పెడితే ఏ బతకవు.
నీళ్ళు పెట్టకముందు కూడా బతకలేదు సార్. ఎందుకని మరి తేడా ఏంటి తెలియదు ఇప్పుడు.
అంటే ఆ సీడ్లో ప్రాబ్లం ఉంది మరి.
అయితే మరి
ఇప్పుడు మనం ఇక్కడ వేస్తాం కదా డ్రిప్ పైప్, ఇక్కడ పెడతాం గన్ను. మరి ఇక్కడ వేసుకుంటే చాలా ముందు.
అంతే అక్కడే
దగ్గరలోనే
మీరు లోపలే ఇప్పుడు అంటే పొట్టకోసి పెట్టాల్సిన పని లేదు, మీ నోట్లోంచి పెట్టండి ఫుడ్. నేను చెప్తుంది అదే సార్, నా భాషలో చెప్తుంది ఏంటంటే మీరు పొట్టకోసి పెడుతున్నారు ఆహారం, పొట్టకోసి పెట్టొద్దు, నోట్లోంచి పెట్టండి అని చెప్తున్నా కదా.
సార్ సార్ సమ్మర్లో వీటికి రెమెడీ ఏంటండి?
వీటికి ఏంటంటే మన సన్ హ్యాంపో లేదంటే పిల్లి పెసరో ఏదో ఒకటి లెగ్యూమ్ క్రాప్ కవర్ క్రాప్ కింద వేస్తే అది ఎండ నుంచి కాపాడితే తర్వాత మంచి నైట్రోజన్ ఇస్తుంది, మొక్కకి షెల్టర్ ఇస్తుంది.
ఏదో
సమ్మర్ తర్వాత అన్ని పీకి ఆ పాదులోనే పడి
ఏదో స్ప్రే చేయొచ్చు అన్నారు సార్ మొన్న ఫ్యూచర్లో, అది ఏదో కవర్ షీల్డ్ కవర్ ఏదో వస్తుంది.
అది మన చైనా క్లే అనేది ఒకటి దొరుకుతుంది, అది ఒకటి స్ప్రే చేయొచ్చు.
స్ప్రే చేస్తే అది ఎండ ఎఫెక్ట్ పడదండి.
పడదు,
ఇది ఎంతవరకు ఎండ తట్టుకోగలరు సార్? ఇది
అది ఎంతైనా తట్టుకోగలదు.
అంటే మన ఏరియాలో 42, 43 కంటే ఎక్కువ రాదండి టెంపరేచర్ సమ్మర్లో, మే జూన్లో.
ఎందుకు 45 కూడా వస్తుంది.
అంటే మనం చేసే వాటికి రెమెడీస్ ఇస్తే యాక్చువల్గా మీరు ఈ టైంలో వేయకూడదు, ఇంకా నేను బాగా నీడ కమ్మిన తర్వాత వేయాలి. ముందు వేసారు కాబట్టి దాన్ని కాపాడటానికి మనకు ఒకటి సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అని దొరుకుతుంది, అదొక స్ప్రే చేస్తే మొక్క ప్లాంట్ బాడీ అంతా కూల్ అవుతుంది.
అవునండి.
నెక్స్ట్ ఇది మన అదే చైనా క్లే అనేది స్ప్రే చేస్తే అది కూడా ఎండకు తట్టుకొని నిలబడుతుంది.
ఎండ తట్టుకోదు.
అంటే మనం ఇప్పుడు ఇంతకుముందు మనకి ఈ బిల్డింగ్ల మీద ఒకటి రాస్తారు కదా, white coat
White coat
సన్లైట్ని reflect చేసేదండి.
సేమ్ అదే. కింద డౌన్లో మీకు వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాని పెర్ఫార్మెన్స్ తగ్గిపోద్ది. ఇక్కడ వాటర్ తక్కువ ఉంటుంది కాబట్టి పెర్ఫార్మెన్స్ బాగుంటుంది.
పైన నీళ్ళు పెట్టామనుకోండి, రేపు మార్నింగ్ మళ్ళీ నీడ్స్ వాటర్ అండి. మళ్ళీ
ఇప్పుడు అది కూడా ఆఫ్ టైప్ మొక్కలు. అదే సేమ్ మీరు ఇలా ఉన్న మొక్కలు అయినా సరే మనం మెడిసిన్ ఇచ్చిన తర్వాత వస్తాయి.
ఫ్యూచర్లో వస్తాయండి.
మీరు ఇలాగే ఆకులు తీసేయండి. ఇప్పుడు ఇక్కడ ఇంత వెనక్కి జరిగిందంటే ఫిమేల్ బంచ్ ఉన్నట్టే.
అదండి
ఇది వస్తుంది అనుకుంటా.
వస్తున్నాయా?
వస్తాయి.
ఇప్పుడు ఇటు కింద తీసేయమంటారండి, ఉంచమంటారు?
ఈ జాలు
తీసాను.
ఇంకా అవసరం లేదా?
తీశారు కదా, ఆల్రెడీ తీశారు కదా. తర్వాత ఇక్కడ
అంటే ఇప్పుడు ఈ మట్టకి మట్టకి గ్యాప్ ఉండాలండి.
అవును
ఇప్పుడు దీనికి దీనికి గ్యాప్ ఉన్నప్పుడు గెలవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. అట్రా కేశవ్.
ఇక్కడ చూడండి, మనం ఇందాక మాట్లాడుకున్నాం స్పైడర్ వెబ్ అని. చూడండి ఎన్ని పురుగులు ఇందులో పడినాయో.
సాలిపురిలు అండి
సాలిపురుగు ఇది ఈ మధ్యలో కనపడుతుందా?
అవును
ఈ పురుగులన్నీ కూడా ఇందులో పడిపోతాయి, అది వచ్చి తినేస్తుంది. అది మీరు చేసే ప్రక్రియ కాదు కదా, నేను చేసే ప్రక్రియ కాదు కదా,
నేచర్
నేచర్ చేసి
సృష్టి చేసే ప్రక్రియ. దానికి అవకాశం ఇవ్వండి మీరు. ఆ తర్వాత మనం అది కూడా చేయలేకపోతే అప్పుడు మనం వెళ్దాం కంట్రోల్కి. మీరు దాన్ని కూడా చంపేస్తున్నారు కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా తినేసిన ఇవి కలేబరాలు.
అవును
చూడండి, స్పైడర్ ఇక్కడ కనపడుతుంది, ఇదంతా అల్లేసింది. ఇక్కడ దొరికిన పురుగులు, అందులో ఉన్న పురుగులన్నింటినీ అది చక్కగా
తినేస్తుంది
తినేసి.
తినేస్తుంది. ఇక్కడ చాలా పురుగులు తినేసింది చూసారా, ట్రాప్లో పడిపోతాయి అన్నమాట.
అవును.
అది సృష్టి యొక్క గొప్పతనం. సాలిడ్ని మించిన ఇంజనీర్ ఈ ప్రపంచంలో లేరు.
సార్. ఇది గెల వస్తుంది చూడండి సార్, ఇదేనండి ఫిమేల్ అండి, ఫిమేల్ పంచరండి అది.
అది ఫిమేల్ బంచే.
అవును, ఫీమేల్.
సో హాఫ్ టైం మొక్కలు అనేవి కూడా మనకు ఆల్రెడీ ఇది వచ్చేసాయండి. కాదు కాదు.
లేదు.
అదే అది వస్తుంది.
ఇంకా
సో హాఫ్ టైం మొక్కలు అనేవి
వచ్చే అవకాశం ఉంది, మనం తీసుకురాగలం. అవి వాటంతట రావు. అంటే ఇప్పుడు వాటిలో మెటబాలిజం ఆగిపోతేనే అలా జరుగుతుంది. అది ఆ మెటబాలిజాన్ని యాక్టివేట్ చేసి చూద్దాం, మనం ఒక స్పేస్ ఇద్దాం దానికి. ఆ తర్వాత రాకపోతే అప్పుడు తీసేసే ఆలోచన చేద్దాం.
సార్ ఇంకొక డౌట్ అండి, ఈ ఎలుకలు యాక్చువల్గా లాస్ట్ 2 years వరకు కూడా ఎలుకలు మేము పట్టించేవాడిని, మొత్తం కొట్టేస్తుంది.
ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు కొట్టేయట్లేదు కానివ్వండి, అక్కడక్కడ బుర్రలు పెట్టేస్తున్నాయి. అది అందువలన ఇప్పుడు ఫ్యూచర్లో కొట్టడానికి ఛాన్స్ ఉందండి. ఏజ్ వచ్చిన తర్వాత అది ఆగిపోతాయండి.
ఇంత ఏజ్ వచ్చిన తర్వాత అవి ఏం చేయవు, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదండి.
ఏం చేయలేమండి కావాలంటారు.
ఇంత పెరిగిన తర్వాత మీకు
ఈ చెట్టు చూడండి సార్, ఇట్లా ఉన్నా సార్ నా ఇష్టమైన ప్రకారం ప్రతి మొక్క చూడండి అంత మీకు
అవును వచ్చేస్తాయి ఆటోమేటిక్. ఇది వచ్చిందంటే దాని వెనకాల ఇంకోటి వచ్చేస్తుంది.
మొక్క చూడండి సార్, అసలు ఎంత మీకు హెల్తీగాను ఎంత వెడల్పుగా ఉందా.
అవును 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 అవును. ఇది దాదాపు 5-6 ఏళ్ల వయసు మొక్కలా కనిపిస్తుంది అది.
యాక్చువల్గా 3.5 years అండి. 3.5 years కూడా కాదు, 3 years 3 months <laughs> correct చెప్పాలండి.
అంటే అంటే 39 months.
39 months అండి, 40th month running.
ఒకటేంటంటే ప్రసాద్ గారు, ఇవన్నీ కూడా గింజ మొక్కలు. గింజల్ని ఇంపోర్ట్ చేసుకొని మనం ఇక్కడ మొలకలు వచ్చిన గింజలు స్పౌటెడ్ సీడ్స్ అంటారు వాటిని.
అవునండి అవును.
ఇక్కడ నర్సరీలో పెంచి మీకు ఇవ్వడం జరుగుతుంది. అన్నీ యూనిఫామ్గా అయితే ఉండవు. ఇందులో టిష్యూ కల్చర్ ట్రై చేయడం జరిగింది, కానీ గోద్రేజ్ కంపెనీ వాళ్ళు అది ఫెయిల్ అయింది, అటర్ ఫ్లాప్ అయింది ప్రాజెక్టు.
ఫెయిల్ అయిందండి.
సో అందుకని అందరూ సీడ్ దీని మీదనే, అది ఎందుకు ఫెయిల్ అయిందో కూడా ఆ రీజన్స్ తెలుసుకోకుండానే వాళ్ళు క్లోజ్ చేశారు ఆ ప్రాజెక్టు.
ఓకే ఓకే,
కొంతమందికి రైతులకి ఇచ్చి అవి తీపిచ్చేసారు, కాంపన్సేషన్ ఏదో ఇచ్చినట్టుంది. సో అన్నీ ఒకలాగా ఉంటాయని మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు, కానీ ఆన్ అండ్ యావరేజ్ ప్రతి మొక్క బాగానే ఉందండి.
అదేలే.
ఇప్పుడు ఈ మొక్క చూడండి ఎన్ని గెలలు, ఇది అన్సీజన్,
ప్రతి గెలకి అన్సీజన్, ప్రతి గెలకి ప్రతి మట్టకి గెల వచ్చిందండి.
ఇది మనకి పామాయిల్కి అన్సీజన్. అన్సీజన్లో ఎన్ని గెలలు ఉన్నాయి చూడండి. ఈ గెలలు చాలా వెయిట్ వస్తాయి సీజన్లో వచ్చేదానికంటే. మీకు వర్షం పడిందంటే గెలలు గబగబా రెడీ అయిపోతాయి, ఎందుకంటే మొక్క ఆహారం తయారు చేసుకునే పరిస్థితి తగ్గిపోద్ది.
బరువు తగ్గుతుంది.
గబగబా రెడీ అయిపోతే బరువు తక్కువ వస్తాయి. అదే ఈ సమ్మర్లో అనుకోండి, దీన్ని సరిపడా ఆహారం తయారు చేసుకుని ఆ మొక్కకి ఇస్తుంది.
అదే
ఇచ్చినప్పుడు మంచిగా వెయిట్ వచ్చే అవకాశం ఉంటుంది. మీకు అదృష్టం ఆఫ్టర్ మనకి ఆఫ్ సీజన్లో వచ్చినాయి అంటే you are a lucky fellow. పెంచుకుంటే ఒకప్పుడు బ్లాక్ మార్కెట్ కూడా జరిగింది. సో అలా జరగకపోయినా మనకి ఇప్పుడు గతంలో దానికంటే మనకి 30% వెయిట్ పెరుగుతుంది కదా, అది చాలు కదా.
చిన్న చిన్నగా వస్తున్నాం సార్, ఫ్యూచర్లో పెద్ద రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
డెఫినెట్గా వస్తుంది 100%. మీకు ఒకటండి, అక్కడ ఆకుల్లో ఆకు ఉంది కదా, దాన్ని తీసేయండి, దాన్ని స్పేస్ ఇవ్వండి.
బాలకృష్ణ ఒకసారి ఇట్రా, ఒకసారి చెప్తారు, ఒకసారి ఏం చెప్పండి సార్. ఇది ఆకులు ఆకులు ఉన్నాయి, కొన్ని నరికేసేసామంటున్నారు.
ఇది తీసేసి
ఇది చూడు, ఈ ఆకు ఈ వరుస తీసేయి బాబు, ఇది కన్వర్షన్కి మొదలైంది.
ఎట్రా సార్
నువ్వు దానికి స్పేస్ ఇచ్చావంటే ఆటోమేటిక్గా వస్తుంది. ఇప్పుడు ఆ పైన ఆకు వెనక జరిగింది కదా, ఆ వెనక జరిగిన ఆకు లోపల అడగల ఉంటుంది ఆటోమేటిక్గా. అక్కడ ఒకటి వచ్చింది, దాని పక్కన ఇంకోటి ఉంటుంది.
కింద మొత్తం తీసేయమంటారండి.
అందుకని ఈ కింద వరుస సింగిల్ రో తీసేయండి, ఓకేనా? ఇక క్రాసింగ్ చేసే పురుగు ఇక్కడ ఎగురుతుంది.
ఎట్లా ఉంటుంది సార్ ఇప్పుడు బాలకృష్ణ నాకు
కొంచెం నల్లగా ఉంటుంది, బియ్యం మొక్క పురుగులాగా ఉంటుంది. ఇదిగో ఇదిగో ఇవన్నీ అయ్యే.
అయ్యానండి.
ఇదిగో
నీ బాలకృష్ణ మీద ఉన్నాయి, దోమలాగా ఉన్నాయండి.
బాలకృష్ణ తల మీద అంతే సేమ్.
ఎక్కువే ఉంటాయి, ఎక్కువే ఉంటాయి, ఎక్కువే ఉంటాయి.
ఇంకెక్కువే ఉన్నాయండి. 15 లోపల వచ్చేదాంతో కలిపి 18 అవి వచ్చాయి కదా.
18 గేళ్ళు అండి. 18 గేళ్ళు మనకు జూన్ నుంచి ఇప్పుడు నుంచి వస్తూనే ఉంటుంది ఏదో ఒక గెల.
అలాగే ఈ మొక్క ఇంతకుముందు కాయలేదు, ఇప్పుడు కాస్తుంది.
ఇప్పుడు కావాలి.
ఇప్పటి వరకు మనం ప్రసాదరావు గారి ఆయిల్ పంప్ తోటను చూసాము, తర్వాత కొబ్బరి మొక్కలు ఉన్నాయి వాటిని చూసాము. 100% బాగుందని నేను సర్టిఫికేట్ ఇవ్వలేను, కానీ 80% వరకు పర్లేదు. ఇంకా కొన్ని వాటర్ మేనేజ్మెంట్ అవి కూడా మీరు కొంచెం మార్పు చేస్తే ఇంకా బాగుంటుంది. నేను దాదాపుగా ప్రతి వీడియోలోనే చెప్తున్నాను, వాటర్ తగ్గించండి బాబు, వాటర్ తగ్గించండి బాబు, అది మన ఆస్తి కాదని. కానీ రైతులు వినిపించుకోవట్లేదు. మరి మీకు ఆ కంపెనీ వాళ్ళు ఎలా చెప్తున్నారో, లేదంటే మీ అంతటా మీరు పూనుకొని వాటర్ ఎక్కువ ఇస్తే మంచిది అనుకుంటున్నారో కానీ నాకు తెలీదు. సో ఈ వాటర్ కంట్రోల్ చేయటం వల్ల మీకు మిగతా అన్ని ప్రాబ్లమ్స్ కంట్రోల్ అయిపోతాయి. మీరు ఇంక వేరే ఏమీ చేయొద్దు. 50% ఆఫ్ the garden మీకు అది చక్కగా చూసుకోవడానికి వాటర్ కంట్రోల్ చేయండి.
అదే.
ఓకే, దానికి మనం స్పేస్ ఇవ్వాలి కదా, అది ఆహారం తయారు చేసుకోవాలి, దానికి టైం ఉండాలి. ఇప్పుడు అంతా వాటర్ తాగే పనిలోనే ఉంటే మిగతా ఆహార ప్రక్రియను అది చేసుకోలేదు. సో ఆ స్పేస్ ఇద్దాం.
ఇది ఎన్ని ఏజ్ బట్టి వాటర్ ఇవ్వచ్చా? ఏజ్
ఏది any adult plant international standard ఏంటంటే మీకు 5 సంవత్సరాల నుంచి దాదాపు 30-35 సంవత్సరాల వరకు 120 లీటర్లు రోజుకి. బాగా సమ్మర్ వచ్చిందనుకోండి ఇంకో 30 లీటర్లు పెంచుకోండి, లేదా ఇంకొక 20-50 లీటర్లు పెంచుకోండి, అంతేగాని అంత మించి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఇవ్వద్దు.
కొంతమంది అయితే పొద్దున్న సాయంత్రం వేసే వస్తారు.
అలా నేను చేసే ప్రతి తోటలో కూడా అలాగే మార్పు చేస్తున్నాను. కాకపోతే మన ప్రసాద్ గారి దగ్గరికి ఇంతవరకు రాలేదు కాబట్టి ఇలా జరిగింది ఇక్కడ పొరపాటు.
అదే.
అది నా తప్పు ఆయన తప్పు తెలియదు.
చెప్పాను మీరు వాటర్ తగ్గించే పెట్టినారు కానివ్వండి.
మంచి లక్షణాలు ఎక్కువ కనపడుతున్నాయి, కొంచెం తక్కువగా ఇవి కనపడుతున్నాయి, డిజార్డర్స్ కనిపిస్తున్నాయి. వాటిని కూడా మనం సెటరైట్ చేసుకుంటే మళ్ళీ ఒకసారి ఒక 2-3 నెలల తర్వాత మళ్ళీ ఇదే తోటలో కలుద్దాం. అక్కడ చూడండి చక్కగా ఒక డ్రాగన్ ఫ్లై తిరుగుతుంది. కెమికల్స్ వాడేదానివల్ల ఆ డ్రాగన్ ఫ్లైస్ అంత స్వేచ్ఛగా తిరగవు అనమాట. అవి తిరిగితే మనకి ఉన్న పురుగుల్ని కొన్ని తినేస్తూ ఉంటుంది.
అవును
సో ఇంతసేపు ఓపిక అయినందుకు ధన్యవాదాలు.
సార్. సార్ ఇంకొక చిన్న చిన్న విషయం చెప్పడం మర్చిపోయాను నీకు.
చెప్పండి.
ఆర్గానిక్ మెన్యూర్ వాడిన తర్వాత ఎర్త్వార్మ్స్ కనపడుతున్నాయండి మా చేలో. అంతకుముందు అసలు మాకు వానపాము ఒకటి కూడా కనపడలా.
డెఫినెట్లీ కనిపిస్తాయి. అవును, ఎర్త్వార్మ్స్ కనిపిస్తాయి.
మేము కోకో ముహూర్తం మొక్క వేసిన రోజు మా మిస్సెస్ కూడా వచ్చింది, ఏంటి వానపాములు తెగ కనపడుతున్నాయి ఇక్కడ అంటుంది. వానపాములు కూడా శాతం పెరిగింది.
వానపాముల్ని మన వ్యవసాయ పరిభాషలో బీదవాడి నాగలి అంటామండి. బీదవాడి నాగలని ఎందుకన్నామంటే మనం జనరల్గా ఎందుకు లోతుగా దుక్కి దున్నుతామంటే అడుగునున్న పోషకాలు పైకి రావటానికి. కానీ ఈ వానపాము అనేది అడుగు నుంచి పోషకాలను పైకి తీసుకొస్తుంది. అలా కాకుండా అదే మట్టి కానీ లేదంటే మన చేలో ఉన్న వ్యర్థాలు వాటిని తిని వానపాము ఒక టన్ను వర్మీ కంపోస్ట్ ఇవ్వాలంటే 3 టన్నులు పేడ కానీ ఏదైనా వ్యర్థాలు కానీ తినాల్సి వస్తుంది. అలా తిని దాని క్యాస్టింగ్ ద్వారా మనకి మంచి బలాన్ని ఇస్తుంది అనమాట. అది మనం ఎక్కడి నుంచో వర్మీ కంపోస్ట్ తెస్తే ఆ వర్మీ కంపోస్టు మనం ఆ బెడ్ తీసిన తర్వాత 18 రోజుల్లోపు వాడాలి, లేదంటే కొన్ని హార్మోన్స్ మనం కోల్పోతాం. సో అదే మన చేలో ఆనపాములు పెంపొందిస్తే డైరెక్ట్గా ఇక్కడే ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది కాబట్టి మనకు చాలా మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. ఈ విధంగా రైతు సోదరులందరూ కూడా సేంద్రియం వైపు వెళ్ళి మన జాతికి విషం లేని ఆహారాన్ని అందిద్దాం. తర్వాత భూముల్ని మనం బాగు చేసుకుందాం, రిపేర్ చేసుకుందాం, మన పాడైపోయే భూములు. ఇందాక ఒక ఆయన తోటలో చూసాం మనం, అక్కడ కెమికల్స్ ఇస్తున్నా కానీ భూమి సపోర్ట్ లేకపోవడం వల్ల మొక్కలు కొంచెం ఎలా తెల్లబోతున్నాయి. ఆయన ఇది చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా ఇలా వాడతానని మన ముందుకు వచ్చారు. ఇలాగే మిగతా రైతులు కూడా ఎవరైనా మా సలహాలు సేవలు కావాలనుకుంటే నా నెంబర్ 9515322657. మీరు ఎనీ టైం కాల్ చేయొచ్చు. నేను 24 గంటలు అందుబాటులో ఉంటాను. ధన్యవాదాలు.